N D N channel Nellore ప్రజలకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఛానల్గా ఈరోజు తయారు కావడం, ఎంతోమంది NDN news అనేటువంటి దాన్ని ప్రతినిత్యం చూడడానికి అలవాటు పడడం, NDN news సమర్థవంతంగా విజయవంతంగా పనిచేయడం, అందులో భాగంగా ఈరోజు సమస్యల్ని పరిష్కరించడం, సమాజంలో ఉండేటువంటి లోపాలను ఎత్తి చూపడం, ప్రజలకు అండగా నిలవడంలో NDN news చేస్తున్నటువంటి సేవలు మరిచిపోలేనటువంటివి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా NDN news ఛానల్ ఇదే విధంగా తన పంతాన్ని కొనసాగించాలని, మరింత ప్రజాదరణని ప్రాచుర్యాన్ని ఈరోజు అందిపుచ్చుకోవాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ NDN news యాజమాన్యానికి, NDN news సిబ్బందికి, NDN news ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
NDN ఛానల్ యొక్క చైర్మన్కి మరియు వాళ్ళ యొక్క సిబ్బంది మొత్తం అందరికీ నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా nellore ప్రజలందరికీ కూడా నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఈ సంక్రాంతి వేళ అందరూ కుటుంబ సమేతంగా అందరూ ఎంతో ఆనందంగా ఉండాలని, అదేవిధంగా వాళ్ళు ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా రాబోయే ఈ సంవత్సరంలో మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతి వరకు అవన్నీ కూడా నెరవేరుతూ వాళ్ళు ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
సంక్రాంతి, కనుమ ఈ యొక్క పండుగలు హిందువులకి అత్యంత పవిత్రమైనటువంటి పండుగలు. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో ప్రారంభమయ్యేటువంటి తొలి పండుగలుగా ఈ పండుగల్లో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలతో మరి అదేవిధంగా సంతోషంతో ఈ పండుగ చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ పండుగ వాతావరణం రైతాంగం మధ్య, రైతు కూలీ కుటుంబాల మధ్య, వ్యవసాయానికి, పొలాల గట్ల మీద అనేక రకాలుగా ఈ పండుగని మన గ్రామీణ వాతావరణంలో చేసుకోవడం అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఆనవాయితీ. ఇది అత్యంత పవిత్రమైనటువంటి పండుగగా మనమందరం కూడా చూస్తాం. ఈ సందర్భంలో NDN ఛానల్ ద్వారా ప్రేక్షకులకు అందరికీ నూతన సంక్రాంతి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ వారి కుటుంబాలకి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని, మంచి పాడి పంటలను ప్రసాదించి ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా భవిష్యత్ వ్యవసాయ కార్యక్రమాల్లో నిమగ్నమయ్యే విధంగా అందరికీ తోడుగా ఉండాలని చెప్పి అందరినీ కూడా ఈ సందర్భంగా మరొకసారి అభినందిస్తూ NDN ఛానల్ మేనేజ్మెంట్ వారికి, సాంకేతిక సిబ్బందికి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో సంక్రాంతి సంబరాలు, మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. సంక్రాంతి పండుగల సరికొత్త festive collections, saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు, నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
నగర ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే భోగి పండుగలో పండగ నుంచి ఈ చీడ పీడలు అన్నీ కూడా వదిలిపోతూ వారికి సంతోషాలని కల్పించే విధంగా ఈ పండగ నుంచి మొదలవ్వాలని తెలియజేస్తూ, నగర ప్రజలందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్డిఎన్ ప్రేక్షకులకు, ఎన్డిఎన్ యజమానానికి, ఎన్డిఎన్ ఎంప్లాయీస్ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకెంతో దగ్గర దగ్గర ఒక ఒక మంచి ఆప్యాయత ఉన్నటువంటి ఛానల్ ఎన్డిఎన్ అని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.
Nellore జిల్లా ప్రజలకు, ఎన్డిఎన్ ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇట్లు మీ ఆదాల ప్రభాకర్ రెడ్డి.
NDN news ఛానల్ యాజమాన్యానికి, అదేవిధంగా సిబ్బందికి, NDN news ప్రేక్షకులకి మరియు nellore రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
ఎన్డిఎన్ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ బాగుండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఎన్డిఎన్ ఛానల్ కూడా ఇంకా దినదినాభివృద్ధి జరగాలని ఎన్డిఎన్ ఛానల్ ద్వారా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఈ సంవత్సరం మీ అందరికీ మంచి జరగాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.